అసలు వీడెవడు ఏం చేసి ఉంటాడు వీళ్ళు ఖర్చు పెట్టి మరీ వీడు కటౌట్ ఎందుకు తగలపెడుతున్నారు ఇలాంటి కన్ఫ్యూషన్స్తో మీ బ్రెయిన్ ని స్ట్రెయిన్ చేయకండి ఇదంతా తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి రండి కోపం ఇష్టం విచారం సంతోషం ఆనందం బాధ ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్ అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగ్ నేను ఇక్కడికి వెళ్ళొచ్చా ఇది చెయ్యొచ్చా ఇది తాగొచ్చా ఇది తినొచ్చా అని మా అమ్మనే అడగను అలాంటిది ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది చెయ్యొచ్చా బేబీ ఇది తాగొచ్చా బేబీ ఇది తినొచ్చా బేబీ అని చెప్పి ఏంటి దౌర్జన్యం ఏంటి దుర్మార్గం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేమ్ వస్తుంది బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దర్స్ ఎ ఉమెన్ అన్నారు గర్ల్స్ దీన్ని మీరు ఆలోచించుకోండి అలాగే ఫర్ ఎవ్రీ అన్సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఆల్సో ఎ ఉమెన్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ మెన్ కంటే అన్సక్సెస్ఫుల్ మెన్ ఎక్కువ మంది ఉన్నారు మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛక పథకం అని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది వాటిని మనం ఈ ప్రేమ పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తున్నాం అంటే ఎదుటి మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే ఇట్స్ ఫ్యాక్ట్ మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో లవ్ స్టోరీ ఉందని తనకి బ్రేక్అప్ అయిందని అలాంటిది ఏమి లేదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంత ఈ మహానుభావన బోధన మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దంటున్నానో మీకు అర్థం అవ్వాలంటే నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో నూట ఎనిమిది శ్లోకాల ఈ పుస్తకం రాశాను ఇది కేవలం పుస్తకం కాదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇది మన జీవితం మన గోల్ ఏంటి మన అజెండా ఏంటి ఫైనలీ మన స్లోగన్ ఏంటి ఇవి అన్నీ పుచ్చల తెచ్చారు కాస్త చూస్కొనేవచ్చు కదా అసలు ఎలా ఉండాలి ఇర్తోని अरे ఎన్ని సార్లు చెప్పాలా మీకు అసలు అమ్మా బత బత నా గంట కట్టి నీతో పాటు మన శాంత్ర కూడా తీసివేయకదా నువే భేయ కదా ను అక్కడ ਬਾహే బానే ఉన్నావుగా ఆ బాయా బాహే ఉన్నావా ఆ బాయా ఆ మాయా నుమెటిన్ తోటి మన ఫిలాసఫీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది మావయ్యా సూపర్ ఇంటికేం కావాలో చూసుకోవడం చేత కాదు గాని ఇలాంటివన్నీ ఇంట్లోనే ఉందా బయటికి వెళ్ళదా నీకన్నా బుద్ధి నాసిన పర్లేదా ఆ నాకు బుద్ధి లేదు కనుక కనీసం ఈయనన్నా జాగ్రత్త పడమని చెప్తున్నా ఈ నశ రోజు ఉండేదే కాని మనోళ్ళు వచ్చారా వచ్చారు మా పెళ్ళొద్దురా అని మొత్తుకున్నాడు అన్నాడాడు ఎలా ఉండేవాడు మంచి ఏజ్ బాయ్ లాగా ఉండేవాడు మూడు ముళ్ళు పడగానే ఓల్డ్ ఏజ్ బాయ్ లా తేరాడు రాజేష్ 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 ఉండేవాడు పాపం అది చూస్తే ఎలా ఉండేది పెళ్లి చేసుకున్నాడు అతను కాన్ఫిడెన్స్ పోయింది ఎవడు మాట ఇండేది లేదు డిప్రెషన్ లో చెప్పచ్చు కదా చూసుకోవచ్చుగా ప్లీజ్ ప్లీజ్ ఈ ఏళ్ళు ఒక్కసారే కదా ప్లీజ్ సరే కానీ హ్యాపీ బర్త్డే విరాట్ హలో హ్యాపీ బర్త్డే నాన్న ఆ థాంక్స్ అమ్మా నాన్న మాట్లాడతారు అమ్మా బాయ్ విరాట్ హ్యాపీ బర్త్డే అదేంటి విష్ చేస్తుంటే వినకుండా కట్ చేసావు అకార్డింగ్ టు శ్లోక నంబర్ థర్టీ సిక్స్ మన ఫ్యామిలీ ఎమోషన్స్ ఎప్పుడు లిమిట్ లో ఉంచాలి లేదనుకో ఆలక్లాగా లైఫ్ లో కింద పడిపోతాం భలే గడిచే కదా ఈ ఫోర్ ఇయర్స్ గడిచిన బానే అనిపిస్తాయి రేపు ఫేర్వెల్ కి వస్తున్నావు కదా పక్క థ్యాంక్స్ టు మై ఫెలో స్టూడెంట్స్ అండ్ ద ఫ్యాకల్టీ నుంచి కాదు ఫ్యూచర్ లో నేను పెళ్లి చేసుకున్న రోజు ఆ రోజు ఆ రోజు నిజంగా మనం విడిపోయినట్టు

ఐ లవ్ యూ నీకు చిప్పు స్లిప్ అయిందా అసలు ఏం ఎందుకు ఎందుకు వచ్చింది నీకు పోయే కాలం ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేసా నీ కంపెనీ నీ స్టైల్ నీ మాటలు టోటల్ గా నువ్వు నాకు చాలా ఇష్టం అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది వెంటిలేషన్ బాగుంది వాస్తు కలిసి వచ్చిన మాత్రాన అద్దెలు సొంత కాదు నేను కూడా అంతే తర్వాత చెప్తాను ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను నీకు మరీ నా మీదంత మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం ఎలావా ఏంటంటో ఇప్పుడు నేను లవ్ వేస్తుంటే వద్దంటున్నా రేపు నీకు కావాలనిపించినప్పుడు అది దొరక్కపోతే ఇప్పుడు నీకు అర్థమవుతుంది నా పెయిన్ హ్యాపీ ఫేర్వెల్ డార్లింగ్ అరే బావా అది మిస్ వైజాగ్ మన కాలేజీలోనే సారీడిగా పది అప్లికేషన్స్ ఉన్నాయి ఆ అమ్మాయి అంత క్యూట్ గా ప్రపోజ్ చేసిన నువ్వు కాదన్నా అంటే రే దేవుడు అప్పుడప్పుడు మనం నమ్మిన ఫిలాసఫీకి కట్టుబడి ఉన్నావా లేదని చెక్ చేయడం కోసం ఇలాంటి పంపర్ ఆఫర్లు ఇస్తూ ఉంటాడు సెలబ్రేట్ ఆ కెమెరా వైజాగ్ లో ఉంటేనే సరిగా ఇంటికి రావు హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు అప్పుడప్పుడైనా ఫోన్ చేస్తూ ముందు నశపెట్టకుండా ఫ్రెండ్స్ వస్తున్నారు డబ్బులు ఏమన్నా కావాలంటే చెప్పు అవసరం లేదండి నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో జాబ్ వచ్చింది చెప్పంట్రా ఇందులో చెప్పడానికి ఏముందండి సరే అయితే అక్కడికి ఈ సోలో నాకు టైం అవుతుంది నేను వేణుమాని కలిసి బయలుదేరతాను బాయ్ బాయ్ బాయా నేను బయలుదేరుతున్నా రెండు వెళ్ళాను వెళ్ళాడు రెండు ప్లాన్ చేసుకున్నావా ఆల్ సెట్ మోయా కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్‌మెంట్ కంపెనీలో పని చేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకొని ఈ సోలో లేస్తా ఇలా ఎంజాయ్ చేయడమే సూపర్ రా కాఫీ తాగుతావా ఆ కాఫీ తాగిన తర్వాత టాబ్లెట్ వేసుకోమని చెప్పు లేకపోతే బీపీ రైస్ అయిపోద్ది ఇంతకీ బీపీ ఎప్పుడు రేస్ మోయా రాత్రి తాగొచ్చినందుకు పెద్ద రచ్చ ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్ కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా అలాగే పెళ్లికి పెళ్లానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా ఇదేదో బాగుంది మాయా శ్లోకల్లా రాసుకోవచ్చు రాసుకో రాసుకో తర్వాత మోహన్ అని అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు రా నీకేం అడుగు చేసి పెడతాడు హైదరాబాద్ సిటీ డటా మ కదా ஹడ మీకరదసిఆ. మన వయసుకోలే కదా బయ్యా బయ్యా అంటూ మాట్లాడేది సర్దేసుకున్నారా మాది అనకాపల్లి పక్కనే వంట అదంతా వంట కూడా వచ్చా కావాలంటే చెప్పండి మా మా ఫ్లాట్ హస్బెండ్ హలో ఇఫ్ యూ వాంట్ ఎనింగ్ ప్లీజ్ టమాటా పడుకుని అడగండి మాకు ఏం కావాలని అడగండి ైట్ నాట్ ఫ్రై ఫ్రైన్ డే కదా ఎక్కువ స్ట్రైన్ అవ్వకుండా వచ్చే ఓకేనా బాయ్ హాయ్ గైస్ మై నేమ్ ఇస్ విరాట్ అండ్ ఐమ్ ఫ్రమ్ బైజాక్ ఈ సంగతి చెప్పడానికి ఇంత పెద్ద సౌండ్ చేయాలా భయ్యా ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాలా దానికి వేరే మ్యాటర్ ఉంది ఏ మ్యాటర్ బ్రో మీరు అందరు వర్క్ చేసే విధానం నాకు నచ్చల ఆహా పోనీ ఎలా వర్క్ చేయాలి బ్రో వర్క్ ఇస్ వర్షిప్ హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ ఇలాంటి వంకాయ స్టేట్మెంట్లు నేను చెప్పను చేస్తే చాలా ఇష్టంగా చేయాలి లేదా ఇంటికి దుబ్బేయాలి ఫైనల్ గా నా పాయింట్ ఏంటంటే మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప అది మనల్ని ఎంజాయ్ చేయకూడదు భయో సో నేను చెప్పేది ఏంటంటే టూ రొమాన్స్ విత్ యోర్ జాబ్ Inchito, bro. Come on, clap, guys. What were you lecturing about? How to romance with work, ma'am? Huh? Romba smart, huh? <laughs> Thank you, ma'am. Welcome to the company.